మొక్కల్ని మనం పెంచేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఈ వీడియోలో నేను చెప్పబోతున్నాను. బెండకాయ మొక్కల్ని పెంచేటప్పుడు మనం ఖచ్చితంగా ప్రతిరోజు కూడా మనం సరిపడినంత నీరు చూపిస్తున్నాను కదండి. బయ్యార్బామ్ మొక్క, దీన్ని పార్థీనియం అంటారు ఇంగ్లీష్లో. ఇది చాలా డేంజరస్ వీడ్ అని చెప్పాను కదా. దీన్ని ఎలా కంట్రోల్ చేయాలంటే ఆర్టిఫిషియల్గా మనం అట్రజిన్తో కానీ ఇంకా ఈ కింద చూపిస్తున్న ఈ కెమికల్స్తో కానీ. దేశాన్ని ఉద్ధరించాలనుకుంటున్నారా? రైతుకు సహాయపడాలనుకుంటున్నారా? అవునండి, నేను చెప్పే టిప్స్ని మీరు రైతులకు చెప్తే మీరు ఎంతగానో సహాయపడిన వాళ్ళు అవుతారు. కాబట్టి నన్ను ఫాలో చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. టైమింగ్ టైమింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ ప్రతి పనిలో కూడా. సో
నమస్తే, మీరు చూస్తున్నారు Raithannaki thoduga. ఈరోజైతే మనం Rajahmundry లో ఈ agriculture యూనివర్సిటీలో అయితే ఉన్నాం. ఇప్పుడు మనతో పాటు ఆల్రెడీ ఇన్స్టాగ్రామ్లో చాలామంది మన్నలు పొందుతున్నటువంటి మన జాస్మిన్ గారు తీసుకొస్తూ అసలు agriculture ఎందుకు చదవాలనుకున్నారు అసలు మీరు?
agriculture అంటే ఫస్ట్ జాయిన్ అవుదామని ఫస్ట్ ఇంట్రెస్ట్ లేదండి.
ఎందుకని?
యాక్చువల్గా ఎంబీబీఎస్ ఇంట్రెస్ట్ అనమాట.
ఓకే.
దాని తర్వాత ఎంబీబీఎస్ లాంగ్ టైంకి వెళ్ళడం ఎందుకో నాకు ఇంట్రెస్ట్ లేక agriculture గుండా అయితే నా గోల్ నేను రీచ్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుందని నేను ఈ దారి నుంచి వచ్చాను.
ఓకే ఓకే
నా గోల్ అనేది సీక్రెట్గానే ఉంచాను, అనౌన్స్ చేయలేదు.
ఓకే ఎందుకని? ఇప్పుడు ఈరోజు మా ఛానల్ తరపు ఏమన్నా మీ గోల్ని అనౌన్స్ చేయొచ్చా?
లేదండి, అది రీచ్ అయిన తర్వాత చెప్దామని అనుకుంటున్నాను.
ఓకే. అసలు మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ గురించి చూద్దాం. అసలు ఇప్పుడు మనం విత్తనం వేస్తేనే మొక్క వస్తుంది.
అవును,
అలాగే మీరు మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్లో vyavasayam అనేది ఉందా, లేకపోతే మీరే vyavasayam వైపు?
లేదండి, మా ఫ్యామిలీ అంతా కూడా రైతుల కుటుంబము, vyavasayam చేస్తాము, పెద్ద రైతులు అన్నమాట.
ఓకే ఓకే ఓకే
మా ఫాదర్ అయితే vyavasayam చేస్తారు, ఇంకా గవర్నమెంట్ స్కూల్ హెచ్ఎం అనమాట.
ఓకే. అయినా కానీ మీరు ఇచ్చామంటే ఆల్మోస్ట్ ఎడ్యుకేషన్ ఫ్యామిలీ కాబట్టి మీది ఆ agriculture వైపు అంత మొక్కు చూపుపోవచ్చు కదా. మీ ఫ్యామిలీ వాళ్ళు ఏ సాఫ్ట్వేరో లేకపోతే మీరు చెప్పినట్టు ఎంబీబీఎస్ అట్లా మొగ్గు చూపుతారు, మీకు చెప్పలేదా ఎందుకు agriculture ఇవన్నీ మీ ఫ్యామిలీ ఏమైనా అనలేదా?
అంటే నా నా ఉద్దేశం ప్రకారం అంటే నేను నా గోల్ ఇలా ఇంట్రెస్ట్ అని వివరించాను అనమాట.
ఓకే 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 క్లారిటీ చెప్పారనమాట.
క్లారిటీ చెప్పాను.
ఓకే
ఫోర్స్ చేయటం ఎందుకని ఇష్టంతో నా ఇష్టానికి వదిలేసి ఇలా ఎంకరేజ్ చేశారు.
ఓకే. ఇప్పుడు మీరు అందరిలా కాకుండా ఇప్పుడు మీతో పాటు చాలామంది మీ తోటి స్టూడెంట్స్ ఉంటారు, కానీ మీరు ఎందుకని ఆ డిఫరెంట్గా ఈ ఇన్స్టా ద్వారా ఈ ఎందుకని ఆ సైన్ ఇప్పుడు ఒక పంట గురించి కానివ్వండి, లేకపోతే ఒక మందుల గురించి కానివ్వండి, లేకపోతే దేని గురించి అయినా సైంటిఫిక్గా రైతులకి ఎందుకు తెలియజేయాలనుకున్నారు అసలు?
అవును, ఫస్ట్ నేను స్టార్ట్ చేసేటప్పుడు స్టార్టింగ్లోనే ఒక మంచి ఆలోచన అయితే వచ్చిందండి.
ఓకే.
చాలామంది agriculture స్టూడెంట్స్కి కొన్ని సబ్జెక్ట్స్ అనేవి టఫ్గా ఉంటాయి, అంటే ప్రాక్టికల్ నాలెడ్జ్ ఉండకపోవడమో లేదా బ్యాక్గ్రౌండ్ లేకపోవడమో అలా అవుతుంది.
అవును అవును ఎవరికైనా సరే. అవును అవును అవును.
అయితే వాళ్ళు నా నా చుట్టూ ఉన్న వాళ్ళకైతే నేను చెప్పగలుగుతున్నా, కానీ ఇలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు.
ఓకే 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 ఓకే
తెలుగులోని చాలా తక్కువ అండి ఇలా క్లాసులు చెప్పటం. ఫస్ట్ ఆ ఉద్దేశంతో agriculture అకౌంట్ అయినా స్టార్ట్ చేశాను. కానీ agriculture స్టూడెంట్స్ అంతగా ఈ రోజుల్లో ఇంట్రెస్ట్ చూపించట్లేదు, అంటే క్లాసుల మీద ఇంట్రెస్ట్ చూపించట్లేదు.
ఓకే. అవును. ఓకే
అప్పుడు నాకు ఇంతకు ముందు నుంచే నాకు ఒక ఆలోచన అనేది ఉందండి.
ఓకే
ఆలోచన ఏంటంటే నేను నేర్చుకున్నది నాలెడ్జ్ అనేది నేను జాబ్ చేయడం చేయకపోవడం తర్వాత విషయం, కానీ చాలామందికి నేను నాలెడ్జ్ అనేది అందించాలి అనే ఉద్దేశంతో స్టార్ట్ చేశానండి.
ఓకే Okay okay
రైతులకైతే బాగా ఉపయోగపడుతుంది.
okay
నాకు లోతైన మర్మాలు అనేవి తెలుస్తున్నాయి అందులోని.
okay
కాబట్టి అవి రైతులు ఏవైతే ఫాలో అవుతే మంచిదో ఎక్కువ దిగుబడి అనేది చూస్తాము. రైతులకి అంటే తెలుసు కానీ అవి నిర్లక్ష్యం చేస్తున్నారు, అవి స్ట్రెస్ చేసి చూపించాలని అనుకున్నాను.
అవును. ఓకే ఓకే ఇప్పుడు మనం చూస్తున్నాం మేడం, చాలామంది కూడా ఏంటంటే ఇప్పుడు మీరు ఏకంగా ఫేస్ చూపించేసి ఇలా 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 అని చెప్పేస్తున్నారు ఇన్స్టాలో. ఆల్రెడీ మీరు ఒక అమ్మాయి అంటే చాలామంది అమ్మాయిలు బయటకు వచ్చి ఇప్పుడు అంతా కూడా మనం అంతా అబ్బాయికి అమ్మాయికి అనేది భేదం లేకపోయినప్పటికీ.
అవును. సో అంటే అమ్మాయినైనా అబ్బాయినైనా మా ఇంట్లో ఒకేలా చూస్తారండి, freedom అనేది ఇస్తారు.
Okay okay
అంటే సర్వీస్ మైండ్ అనేది ఉండాలి అని ఫస్ట్ నుంచి మమ్మల్ని ప్రోత్సహించారు మా father కానీ.
okay okay
అలా అంటే ఏదైనా కానీ మనం చేసేది సేవ భావంతో ఉండాలి, అది అంతమందికి కూడా ఉపయోగపడాలని ఆలోచన అనేది ఇచ్చారు.
okay okay okay
positive అంటే ఉద్దేశంతో నేను స్టార్ట్ చేశాను.
ఓకే అండి. ఇప్పుడు మనం చూస్తున్నట్టయితే మీరు ఎడ్యుకేషన్ అంటే మీరు ఒక agriculture రేపు పూర్వం ఒక సైంటిస్ట్ అవ్వచ్చు, లేకపోతే ఒక ఆఫీసర్ అవ్వచ్చు, లేకపోతే ఇండివిజువల్గా ఒక కంపెనీని పెట్టచ్చు రైతుల కోసం.
అవును అవును
అలాంటిది మీరు ఇప్పుడు చాలామంది చూస్తున్నాం నేటి పరిస్థితుల్లో ఒక రైతుకి పిల్లని కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితి యాక్చువల్గా మనం.
అవునవును.
అలాంటి పరిస్థితుల్లో మీరు agriculture చదువుతున్నారు, agriculture agriculture గురించి చెప్తున్నారు. అలాంటిది ఇప్పుడు agriculture గురించి మీరు ఏమంటారు? ఇప్పుడు యువత, నాలాంటి యువత, ఇప్పుడు నేను ఆల్రెడీ నా సొంతంగా ఫార్మింగ్స్ ఉన్నాయి, నేను farming చేసుకుంటాను, అలాగే నాది వ్యవసాయ కుటుంబం, నేను ఆల్రెడీ చాలా ఉద్యోగాలు చేసి మానేసి వ్యవసాయంలోకి వచ్చి ఇలా యూట్యూబ్ ఛానల్ రన్ చేసుకుంటాను. అలాంటి నాలాంటి వాళ్ళు సపోజ్ నాకే ఏం చెప్తారు అసలు మీరు?
ఫస్ట్ నేను చెప్పేది ఏంటంటే రైతుల కోసమే మనం చేస్తున్నాం కదండి channels ఏవైనా కానీ రైతులకి ఉపయోగపడేటట్టుగా ఉండే విధంగా ఉంది.
Okay okay
అయితే రైతులు ఏదైనా మీకు ప్రశ్న అడిగేటప్పుడు దానికి సమాధానాలు అంటే రెస్పాండ్ అవ్వటం మంచిదని చెప్తాను.
okay
ఇంకోటి ఏదైనా కానీ రైతులు అంటే రైతు దశలోని అది ఆ స్టేజ్లోని అది ఉపయోగపడేటట్టుగా ఉండే విధంగా ఉన్నదే ప్రమోట్ చేస్తే మంచిది. మీరు అలాంటివి ఇంకా ఎక్కడి నుంచో సేకరించి అంటే ఏదో అడ్వర్టైజ్మెంట్స్ అని కాదు, నార్మల్గా చూసుకుంటే ఏవైనా కానీ రైతుల లెవెల్లోని అవి సరిగ్గా వర్కౌట్ అవుతాయి లేదో చూసుకొని చెప్తే మంచిది.
okay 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 ఓకే ఇప్పుడు యాక్చువల్గా మనం చూస్తున్నామండి, అంటే నేను చెప్పేది ఏంటంటే ఒక రైతు ఇప్పుడు నేటి సమాజంలో ఇప్పుడు మీరు ఉంది, మీరు farming అనేది ఓన్లీ చదువుకున్న రోజులే. ఇప్పుడు మేము ఆల్రెడీ మీ ఇన్స్టా రీల్స్లో చూస్తున్నాం, మీరు అవి క్యాజువల్గా లేకపోతే ఏదో వ్యూవర్స్ కోసం లేకపోతే మీ యొక్క ఫాలోవర్స్ కోసం మీరు అలా నటిస్తున్నారా, లేకపోతే ఇష్టంతో చేస్తున్నారా, లేకపోతే మీరు దాన్ని బట్టి ఇంకా ఎంకరేజ్ చేస్తున్నారా?
యాక్చువల్గా అయితే నా ఇష్టం కొలది చేస్తున్నానండి. నేను నేను స్టార్టింగ్ నుంచి కూడా ఫస్ట్లో ఫాలోవర్స్ రారు కదండి, ఫస్ట్లో వ్యూస్ కూడా రాదు.
ఓకే, అవును, ఎవరికి రారు రావు.
ఫస్ట్ నుంచి నేను ఒకటే అనుకున్నా, నేను చెప్పేది ఇంకొకరికి అంటే ఆపదలోనైనా సాయం పడాలి, లేదనుకుంటే అది ఏవైనా కొత్త విషయాలు ఏమైనా కొత్త కాన్సెప్ట్లు ఏమైనా తెలుసుకునేటప్పుడు వాళ్ళకి నేను చెప్పే నాలెడ్జ్ అనేది అర్థమయ్యి ఆ ఏ కాన్సెప్ట్ అయితే అలా అర్థం చేసుకుంటారో దానికి బేసిక్స్లో ఉపయోగపడతాను ఉద్దేశంతో స్టార్ట్ చేస్తున్నాను.
Okay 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 okay
అంటే ఒక్కరికైనా నా వీడియో ఉపయోగపడాలి అనే ఉద్దేశంతో స్టార్ట్ చేస్తాను.
ఓకే ఓకే మీరు ఇప్పుడు ఇంటర్తో ఇప్పుడు ఆల్రెడీ సెకండ్ ఇయర్ చదువుతుంది, థర్డ్ ఇయర్ అని second year already second year చదువుతున్నారు.
B S C second year. Second
మీరు అసలు ఫ్యూచర్లో ఏమన్నా ప్రయోగాత్మకంగా చేయాలన్న ఉద్దేశంతో వచ్చారా, లేకపోతే ఏమన్నా రైతులకి వినూత్నమైనటువంటి వ్యవసాయాన్ని పరిచయం చేద్దాం అనుకుంటున్నారా, లేకపోతే జీరో బడ్జెట్తోనే వ్యవసాయం రైతుని రాజు నిజంగా రాజుని చేద్దాం అనుకుంటున్నారా? ఏమన్నా అలాంటి కాన్సెప్ట్ ఏమన్నా ఉందా మీకు?
స్టార్టింగ్లో నేను వచ్చిన కాన్సెప్ట్ ఏంటంటే పరిశోధనల మీద అంటే బాగుంటుంది అని ఫస్ట్ ఇయర్లో అలా అనుకున్నానండి.
Okay Okay.
ఆ తర్వాత ఫస్ట్ ఇయర్ సెకండ్ సెమ్ తర్వాత నుంచి కూడా రైతులకి నేను చే నా బాధ్యత ఏంటి, ఇక్కడికి వచ్చిన తర్వాత చదవటంతో పాటుగా అది నిత్య జీవితంలోని కనీసం అంటే కొంతమందికైనా ఉపయోగపడేటట్టు.
ఓకే
ఇక్కడ ఉపయోగపడే వాళ్ళు ఎవరు ఉంటారు, ఇక్కడ రైతులకే అవసరం కాబట్టి రైతులకి ఉపయోగపడేటట్టుగా నేను చేయాలని అనుకున్నాను.
ఓకే అవును అవును అటు ఓకే ఓకే ఇప్పుడు మనం మీరు రైతులకు ఉపయోగపడుతున్నారండి. ఓకే, క్యాజువల్గా ఇప్పుడు చాలామంది మీకు ఆల్రెడీ ఏ పనిలో అయినా సరే, అట్లీస్ట్ మేమైనా లేకపోతే ఇంకొకళ్ళు అయినా సరే, ఇప్పుడు మనం మంచి చేస్తే చెడు ఎదురొచ్చిందని పెద్దోళ్ళు ఊరినే సామెత అని చెప్పలేదు.
అవును,
అలా ఇప్పుడు మీకు ఈ ఇన్స్టాలో కానీ, లేకపోతే మీ చుట్టుపక్కల ఫ్రెండ్స్ కానీ, లేకపోతే ఇంకెవరో ఒకళ్ళు ఇలా ఎందుకు చేస్తున్నావు, ఇలా చేస్తే నీకు పలానా ఇబ్బంది వచ్చింది, లేకపోతే నువ్వు చెప్పేది రాంగు అని మీకు ఎదురు ఏమన్నా అనిపించినాయి?
చాలానే వచ్చాయండి అలాంటివి. ఏ పనైనా చేసేటప్పుడు అందులో మంచి ఉంటుంది, చెడు ఉంటుంది, ఇది ఎక్కడైనా ఒకటే.
Okay okay
కానీ చాలామంది ఏం చెప్పారంటే మీ ఎంత అయినా సరే ఇది మాత్రం ఆపొద్దు, ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది, ఇప్పుడు కనిపించకపోవచ్చు అని చెప్పారు.
okay okay okay
కొంతమంది ఏం చెప్పారంటే ఇలా చెప్తున్నారు అని అంటే వాళ్ళు నీ మీద అసూయ పడుతున్నారు అని అంటూ ఉండేవారు.
okay
కాబట్టి బాగా ఎంకరేజ్ చేస్తారు మా సీనియర్స్. అంటే ఇప్పుడు ఎంఎస్సి అంటే పీజీ చేసేటోళ్ళు, నెక్స్ట్ సీనియర్స్ వీళ్ళందరూ కూడా ఏం చెప్పారంటే మేము చెప్పాలనుకున్నాం కానీ మేము చెప్పలేకపోతున్నాం, కానీ ఇంత సెకండ్ ఇయర్ నుంచి ఇంత బాగా చెప్పటం చాలా గ్రేట్ అని అనిపిస్తుంది, ఎంకరేజ్ చేస్తారు.
okay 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 ఓకే మీ agriculture కాలేజీ మీ ప్రొఫెసర్ నుంచి ఎలా సపోర్ట్ ఎలా ఉంది అసలు?
బాగుందండి.
ఓకే,
అంటే నీ ఏ డౌట్ అడిగినా సరే ఇప్పుడు రైతులు ఏదైనా తెగులు గురించి ఫోటో పెట్టి ఆ ఫోటోకి సంబంధించి అంటే ఏది కొట్టాలి, ఏది వాడుకోవాలి అని అంటారు.
అవును అడుగుతారు ఖచ్చితంగా. ఓకే, ఇప్పుడు ఇంకొక కైండ్ డౌట్ ఏంటంటే, ఇప్పుడు ఆల్రెడీ మీరు ఒక ఇరవై వేల మంది ఫాలోవర్స్ ఇన్స్టాలో, అంటే పెద్ద రీచ్ లేకపోయినా ఆల్మోస్ట్ మీరు పెట్టేటటువంటి వీడియోకి ఫాలోవర్స్ కాదు ముఖ్యం, వీడియో చూసేవాళ్ళు అనేది మంచిగా ఉంది.
అవును అవును,
యాక్చువల్గా మనం చూస్తే వాళ్ళలో అట్లీస్ట్ ఒక పదహా సపోజ్ పదిహేను వేల మంది చూసినా దాంట్లో పది మంది మీకు కాల్ చేయటం లేకపోతే సంథింగ్ మెసేజ్ మెసేజ్ రూపంలో తెలియజేస్తారు. ఇప్పుడు పది మందికి మీరు ఒక పక్క ఎడ్యుకేషను, ఒక పక్కన ఇది ఎలా మేనేజ్ చేస్తున్నారు అసలు?
టైం మేనేజ్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్ కదండి.
అవును, చాలా కష్టం కదా ఇది.
ఇలా డబుల్ వర్క్ అనేది అవుతుంది నాకు. అవునండి. మెయిన్గా నేను చెప్పేది ఏంటంటే టైం మేనేజ్మెంట్ అంటే నేను చాలా సింపుల్ వేలో ఎలా అయిపోయిందంటే క్లాస్లో చెప్తారు కదండి ప్రొఫెసర్స్, professors చెప్పింది ఇక్కడ రైతు ఈ విధంగా చేస్తే మంచిది, కానీ ఈ విధంగా చేయట్లేదు, ఎంత చెప్పినా సరే ఈ విధంగా చేయట్లేదు అని అనేటప్పుడు ఆ పాయింట్స్ తీసుకొచ్చి నేను ఐదు నిమిషాల్లో వీడియో అయిపోయేటట్టుగా ఒక రెండు టేకుల్లో అట్లా చెప్పేయడం జరుగుతుంది.
Okay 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 ఓకే ఇప్పుడు మీరైతే మాత్రం జాస్మిన్ గారు, మీరైతే రైతులకైతే ఇప్పుడు మీరు స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నారు, ఇప్పుడు మొక్క ఉన్నారు, రేపు మానవాలని అయితే మాత్రం మా Raithannaki thoduga తరపు అయితే ఆశిస్తున్నాం. ఇంకా మీరు మా Raithannaki thoduga తరపు నుంచి మీరు ఏమన్నా చెప్పాలనుకుంటున్నారా vyavasayam చేసేటోళ్ళకి, లేకపోతే మీ వీడియోలు చూసే వాళ్ళకి? ఆల్రెడీ మా చూసేవాళ్ళు మీరు చూస్తారు, మీ agriculture చూసేవాళ్ళు అంతా రిలేటివ్గా చూస్తూ ఉంటారు, ఏమన్నా చెప్పాలనుకుంటున్నారా?
అవునండి, అవునవును అవును.
అదీకాక మా యూట్యూబ్ ఛానల్లో ఫస్ట్ అండ్ ఫస్ట్ ఇంటర్వ్యూ మీదే.
Thank you.
okay చెప్పండి.
Raithannaki thoduga YouTube channel కోసం నేను చెప్పేది ఏంటంటే, చాలా బాగా ఆదర్శ రైతులు ఉండాలి అనే ఉద్దేశంతో చాలామందికి ఇంటర్వ్యూ అనేది ఇచ్చారు.
అవును,
ముఖ్యంగా మనం ఏదైనా కానీ రైతుల లెవెల్లోకి వస్తున్న టెక్నాలజీకి తగ్గట్టుగా ఏవైతే మార్పులు వ్యవసాయంలో వచ్చాయో ఆ టెక్నాలజీ అనేది రైతులు పాటిస్తున్నారు లేదో తెలుసుకోవాలని అనుకుంటే ఆదర్శ రైతులను చూపించే ఎవరైనా చెప్తారు.
ఓకే,
కాబట్టి ఆదర్శ రైతులకి చెప్పటానికి, చూపించటానికి బెస్ట్ ప్లాట్ఫామ్ అనేది ఈ యూట్యూబ్ ఛానల్ ఉందండి.
అవును, ఓకే, thank you అండి.
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యూట్యూబ్ ఛానల్ ఫాలో అయితే మంచిది. చాలా ధన్యవాదాలండి నాకు ఫస్ట్ ఛాన్స్ ఇంటర్వ్యూ మీ నుంచి వచ్చినందుకు.
ఓకే జెన్యున్. యాక్చువల్గా చెప్పాలంటే అండి, మేము మేము ఒక రైతుని, నేను మీ స్థాయి నుంచే ఇప్పుడు ఆల్మోస్ట్ మంచి స్థాయిలో ఉంది మా ఛానల్ కూడా.
అవునండి,
మేమేంటంటే యాక్చువల్గా మా మిమ్మల్ని ముందు తీసుకొచ్చినా లేదా మిమ్మల్ని ఎంకరేజ్ చేసినా రేపు ఫ్యూచర్లో మీరు మాకు సపోర్ట్గా నిలుస్తారు, మేము మీకు సపోర్ట్గా నిలుస్తాం. అలాగే మనందరం పనిచేసేది కూడా కేవలం ఒక రైతుల కోసం అన్న ఉద్దేశంతో మనందరం కూడా రైతు కుటుంబం, మనందరం కూడా రైతు శ్రేయస్కరంగా ఉంటేనే మనందరం శ్రేయస్కరంగా ఉంటాం అన్న ఉద్దేశంతో మేము ముందుకు సాగుతున్నాం.
రైతుల కోసం
అలాగండి జాస్మిన్ గారు, ఇంకా ఈ ఫ్యూచర్లో ఇంకా మీరు ఎదగాలి, తర్వాత మళ్ళీ తప్పకుండా మనం వీడియో చేద్దాం. మీరు ఇంకా కొత్త వినూత్నమైనటువంటి ఆలోచనలతో ముందుకు సాగాలని కోరుకుంటున్నాను. ఇది ఈరోజు వీడియో. మనం జాస్మిన్ గారిని అయితే వీడియో చేసాం కదా, మనది ఆల్రెడీ జాస్మిన్ గారితో అయితే మాత్రం ఇన్స్టాగ్రామ్లో agriculture ట్వంటీ ట్వంటీ త్రీ అనేటటువంటి పేరుతో అయితే అకౌంట్ అయితే ఉంది.
అకౌంట్.
మీరు కావాలంటే ఒకసారి విజిట్ అయితే చూడొచ్చు. ఇంకేంది ఆలస్యం, మన ఛానల్ చూస్తున్నాం అంటే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. సబ్స్క్రైబ్ Raithannaki thoduga.